అధ్యయనం చేసినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి మనిషికి సుమారుగా 3 నుంచి 4 కలలు రోజు వస్తాయి. అందులో ఒకటో రెండో గుర్తుంటాయి. ఒకసారి ఒక కళ 2-3 సార్లు కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారు లేదో, మీరు రోజు ట్రై చేయండి. ఈరోజు ఖచ్చితంగా 4 కళ్ళు వస్తాయి మీకు. ఆ 4 కళ్ళలో మిమ్మల్ని భయపెట్టే ఉండొచ్చు, మిమ్మల్ని ఆనంద పెట్టే ఉండొచ్చు, ఓకేనా, ఇంకా మిమ్మల్ని బాధ పెట్టేవి కూడా ఉండొచ్చు. భయపెడతామంటే ఒకసారి టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఎలాగుంటాయంటే ఇవి, మనం బాగా ఇష్టపడిన వారు ఎవరైనా మరణించినట్టు కల వస్తూ ఉంటుంది. అవి రాగానే ఒక్కసారిగా అల్లిపోతూ ఉంటాం. లేకపోతే మన జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన, బాధపరిచే సంఘటన మరలా గుర్తు రావచ్చు, దాన్ని చూసి బాధపడుతూ ఉంటాం. మనకు బాగా ఇష్టమైనవి, బాగా మనం అంటే చాలా ఇష్టపడే వాటిల్లో మన కళ్ళలోకి రావచ్చు. అవి వ్యక్తులు అవ్వచ్చు, వస్తువులు అవ్వచ్చు. ఇప్పుడు బంగారు రేటు పెరిగిపోయింది కదండి, ఆడవారికి కళ్ళలో బంగారం వస్తూ ఉంటుంది, రేటు పెరిగిపోయింది కొనలేమో అని. మీరు కరోనా టైంలో ఆలోచిస్తే ఎక్కువ మంది సెల్ ఫోన్లు బానిస అయిపోయి అటువంటి కళ్ళలోకి వచ్చేస్తూ ఉండేవి. మనకి చిన్నప్పటి నుంచి కళ్ళ గురించి వింటూ ఉంటాం. కళలు వస్తాయి, అవి కూడా ఏ కళలు నెరవేరుతాయి అంటే తెల్లారుజామున వచ్చే కళలు. బాగా గుర్తుంది భీమారావు గారికి. కళలన్నీ ఎప్పుడైనా వస్తాయి, అవి ఎప్పుడు నెరవేరుతాయంటే వేకువజామున తెల్లరగట్ల 3 గంటలు, 4 గంటలు, 5 గంటల మధ్యలో వచ్చిన కళలు నెరవేరుతాయని సాధారణంగా చెప్తున్నా. మీరు కూడా నమ్ముతూ ఉంటారు. యాక్చువల్గా పగటి కళలు వచ్చాయనుకోండి, ఆయన జరగవు. ఒకసారి మధ్యాహ్నం నిద్రపోతూ ఉంటాం, అప్పుడు కూడా కళ్ళు వస్తాయి. వస్తాయి రావా? అప్పుడు వస్తాయి. అవి జరగవంట. ఏ జరుగుతాయి? వేకుజాము తెల్లరగట్ల 3 గంటలు వచ్చే కళలు మాత్రమే జరుగుతాయి. నేను చిన్నప్పుడు హై స్కూల్ చదువుతున్న సందర్భంలో మా ఇంటి దగ్గర కుర్రాడు చెప్పాడు, ఒక అతను చెప్పాడు, నాకన్నా పెద్ద అతను. అతను టెక్నిక్ చెప్పాడు, కళలు అంటే మనకు వస్తాయి కదా, మన కళ్ళలోకి ఎవరైతే వచ్చారో మన కళ కూడా వాళ్ళకి రావాలనుకోండి అని టెక్నిక్ చెప్పాడు. ఏం చెప్పాడంటే, మనం దుప్పటిగా పడుకుంటాం కదా, ఆ దుప్పటి తిరగేసి కప్పుకున్నాం అనుకోండి, మన కళలకు వెళ్ళిపోద్దంట. అర్థమైంది మీకు? ఇప్పుడు సపోజ్ నాకు గిరీష్ గారు కళ్ళలోకి వచ్చారు, ఎక్కడికో మీటింగ్కి వెళ్తున్నట్టు కళ వచ్చింది. ఇదే కళ గిరీష్ రావాలంటే ఏం చేయలేను, ఇప్పుడు వెంటనే లెగిసిపోయి దుప్పటి తిరిగేసి కప్పేసుకుంటే ఆ కళ వెళ్ళిపోద్దంట. అలా కూడా నమ్మేవారు కళల గురించి. ఇలా రకరకాలుగా కళల గురించి ఎన్నో అపోహలు వస్తూనే ఉన్నాయి. ఇంకా బైబిల్లో కూడా కొంతమంది కళ్ళ కన్నారు. డ్రీమ్ బాయ్ అంటారు యోసేపు గారు, మనకందరికి బాగా తెలుసు. ఎక్కువగా కళ్ళకు భావాలు చెప్పిన ఆయన ఎప్పుడు ఎక్కువ కళ్ళకంటూ ఉండేవాడు. అతని జీవితంలో ఏమవుతుండేవి? నెరవేరుతూ ఉండేవి. మీరు కూడా చూడండి, అప్పుడు మీరు కళ్ళకన్నా కొన్ని కళలు నెరవేరుతూ ఉంటాయి.
ఎందుకు కళ్ళు వస్తాయంటే సాధారణంగా మనం ఏ దృష్టితో అయితే పడుకుంటామో ఆ దృష్టితోనే మీకు కళ్ళు వస్తాయి. మీకు ఎప్పటికీ చెప్తుంటాను, ఒక సంవత్సరం క్రితం వరకు నేను మీ కల్లోకి ఎవరికి వచ్చి ఉండకపోవచ్చు. సంవత్సరం తర్వాత మీ కళ్ళు అప్పుడప్పుడు నేను కూడా కనిపిస్తున్నానా? ఉంటాను, మీకు కూడా కనిపిస్తాను మీటింగ్ వచ్చినట్టు. అంతకుముందు సార్ మీరు ఒకసారి గత కాలంకి వెళ్ళండి, 2024, 23, 22లో మీకు ఎప్పుడైనా కళ్ళు వచ్చాను నేను? ఎందుకు రాలేదు? న్యా అనే పిక్చరు మీ మైండ్లో ప్రింట్ అవ్వలేదు. మీకు వచ్చే కళలు మీ బ్రెయిన్లో ఉన్న విషయాలే వస్తాయి. అర్థమవుతుందా మీకు? అవి దాటి వెళ్ళవు. అవి కూడా మీరు కొన్ని ఊహించుకుంటారు. ఇంకో విషయం చెప్పమంటారా? మంచి గమ్మత్తైన విషయం, మీ కళ్ళలోకి ఎవరో కొత్త వ్యక్తులు కనిపిస్తున్నారు అప్పుడప్పుడు. మీరు అబ్జర్వ్ చేశారా? పరిచయమైన వాళ్ళు కాకుండా కొత్త వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఏ లెక్క నుంచి వచ్చారు మన కళ్ళలోకి అంటే, మనం ప్రతిసారి చూస్తూ ఉంటాం కదా, చూస్తున్న ప్రతిసారి మన కళ్ళు ఫోటో తీసి పంపించేస్తూ ఉంటాయి. ఇప్పుడు సెల్ ఫోన్లో ఫోటో తీసి ఇలా దాచుకుంటాము, అప్పుడప్పుడు చిన్న సంవత్సరం అవ్వగానే మన ఫోటోలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. తమ్ముడు ఈ మధ్య మన పెట్టాడు కొన్ని ఫోటోలు, కిరణ్ తను అప్డేట్ ఇస్తుంటుంది. ఎప్పుడో తీసేసిన ఫోటోలు ఎక్కడికి వెళ్ళిపోయి మెమరీలోకి వెళ్ళిపోయిన ఎక్కడికో, అవన్నీ ఏమవుతాయి ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత. మొన్నే రేపు 14 తారీఖు వస్తే సంవత్సరం అవుతుంది ఇక్కడ క్లాస్ స్టార్ట్ చేసి. దానికి సంబంధించిన అప్డేట్ నాకు ఆల్రెడీ 4 రోజుల క్రితం వచ్చేసింది, ఫేస్బుక్లో అప్డేట్ వచ్చేసింది నాకు. దాన్ని మర్చిపోతానేమని చెప్పి ఏం చేయడు ఫేస్బుక్ వాడు, మీరు గుర్తు చేస్తాడు నాకు. అలాగే మన కళ్ళలో కూడా కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ చూడని వ్యక్తులు కళ్ళలోకి వస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాగొచ్చారంటే ఆల్రెడీ వాళ్ళ ఫోటో ఏం జరిగింది, ప్రింట్ అయ్యి మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అలా ప్రింట్ అయిన ఆ ఫోటో మరలా ఏమవుతుంది, తవ్వకాల్లో బయటపడినట్టుగా మళ్ళీ సందర్భాన్ని బట్టి వస్తూ ఉంటాయి. ఈ కళలన్నీ కూడా మనం ఊహించుకునే వాటిని బట్టే వస్తాయి ఎక్కువ. ఈరోజు మీ అందరి కళల్లోకి సాధారణంగా చెప్పే పాటలు కొన్ని రావచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తారు లేదో, సాయంత్రం ఎప్పుడైనా మీరు కొన్ని జంతువుల గురించి మాట్లాడుకున్నారనుకోండి, మీ కళ్ళలోకి వస్తుంది. అందులో బాగా వచ్చేది ఏంటో తెలుసా? పాము. మీరు ఏ జంతువు గురించి మాట్లాడుకున్నంత కళ్ళలోకి రాదు, కానీ పాము ఖచ్చితంగా మీ కళ్ళలోకి ఏమవుతుంది? ఎందుకంటే అదంటే మీకు ఒక భయం, అది మీ మనసులో ఒక భయంకరమైన ప్రాంతానికి వెళ్ళిపోయేది ఫిక్స్ అయిపోయింది ఆ భయం అనేది. ఎప్పుడైతే ఇది అయిందో ఆల్మోస్ట్ మీ బ్రెయిన్ రెస్ట్లోకి వెళ్ళినప్పుడు, లోపల అంతా కూడా ఏమవుతుంది, రీకాల్ జరుగుతుంది. అర్థమవుతుందండి? ఇది కళ అంటే ఎక్కువ చెప్తాను నేను పిల్లలు చెప్పేది ఏంటంటే, మీరు కూర్చుని ఆలోచిస్తున్నారు కదా, అందరూ ఆలోచిస్తున్నారు. దీన్ని కాన్షియస్ అంటాం. అంటే మీరు గెవుతులో ఉండే ఆలోచిస్తున్నారు, అవునా? బ్రెయిన్ ఆలోచిస్తుందా?
కానీ unconscious thinking, dream is the unconscious thinking. అంటే మనం అనుకోము, మనం ఊహించుకోము, జస్ట్ ఏదో అనుకున్న దానికి బ్రెయిన్ ఏం చేస్తుంది, ఒక కథని అల్లేస్తూ ఉంటుంది. దాన్ని అన్కాన్షియస్ థింకింగ్ అంటాం నేను. అంటే మీరు ఆలోచిస్తున్నారు కదా అంతా కూడా, సాధారణంగా మనం కూడా అప్పుడప్పుడు ఆలోచించుకుంటాం, నేను బాగా జాబ్ చేయాలి, మంచి జాబ్ వచ్చిన తర్వాత అది లాగా 1,00,000 రూపాయలు సాలరీ తీసుకోవాలి, 1,00,000తో బైక్ కొనుక్కోవాలి, బైక్ మీద బాగా తిరగాలి, ఏమన్నా మనం ఆలోచించుకున్నాం కదా. అలాగే నిద్రపోతున్నప్పుడు కూడా మన బ్రెయిన్ ఏం చేస్తుంది, అది కూడా ఆలోచిస్తుంది. దాని దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆల్రెడీ. ఏ ఇన్ఫర్మేషన్ ఉంది? మీరు చూసినవి, విన్నవి, మాట్లాడినవి. మీరు అబ్జర్వ్ చేశారు లేదో, మీ కలలో ఎక్కువగా చూసినవే వస్తాయి, అవునా కదా? తర్వాత విన్నవి వస్తాయి, తర్వాత స్మెల్ వస్తుంది. ఎప్పుడో కొన్ని సందర్భాల్లో స్మెల్ వస్తుంది, ఎక్కువ రాదు. ఒకప్పుడు ఒక క్వశ్చన్ వేస్తుండేవారు, కలలు కలర్లో ఉంటాయా బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయా? కలర్లోనే ఉంటాయి. అప్పుడప్పుడు చెప్పండి, మీరు ఆ చీర కట్టుకున్నారని చెప్తుంటారు. ఏ చీర? ఆ కలర్ చీర అని చెప్తారు కలలో కూడా, అవునా? కలలు కలర్లోనూ వస్తాయి, బ్లాక్ అండ్ వైట్లో కూడా వస్తాయి. అంటే మన బ్రెయిన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి వస్తుంది కళ. కనుక కళలు నిజమవుతాయా? ఇవన్నీ నేను ఆలోచించినవి, చదివినవి, చూసినవి, అనుభవంతో చెప్పిన విశేషాలన్నీ కూడా, మీకు అర్థమైన విశేషాలన్నీ కూడా. ఇప్పుడు బైబిల్ చెప్తున్న విషయం ఏంటి? బైబిల్ని అధ్యయనం చేసినప్పుడు బైబిల్ కళల గురించి ఏం చెబుతుంది? అవి నిజమవుతాయా అవవా? ఈరోజు చాలామంది ఇప్పటికీ దీని కళలకున్న మరొక పరమైన పదం ఏంటంటే దర్శనం. ఇంకో పదం ఏంటంటే దర్శనం అంటారు యాక్చువల్గా. ఈ దర్శనాల గురించి కానీ కళల గురించి కానీ ఇప్పటికీ సమాజంలో ఒక అపోహ అనేది వెళ్తూ ఉంటుంది. అటువంటి అపోహలను తీర్చడమే, అపోహలను సమరూపంగా మార్చడమే ఈ బైబిల్ తరగతి యొక్క ఉద్దేశం. మిమ్మల్ని జ్ఞానవంతులుగా మార్చాలి. మన చేతిలో 66 పుస్తకాల గ్రంథమైన బైబిల్ ఎంత గొప్పదో తెలియాలి. ముందు మనకు అర్థమైతే కదండి, ఎదురువారు చెప్పగలం. మన చేతిలో 66 పుస్తకాలు ఎంత గొప్పదో, ప్రపంచాన్ని ఎలా శాసిస్తుందో అని బైబిల్ గురించి గొప్పతనం మనకు అర్థమైనప్పుడే మనం ఏం చేయగలం, దాని గురించి నలుగురికి చెప్పగలం. చాలామంది భయపడుతున్న బైబిల్ చెప్ప నాకు, ఎందుకంటే ఆల్రెడీ దాని మీద ఏం చేస్తారు, ఒక ప్రింట్ వేసేసారు, ఇది ఎవరిదని, తక్కువ కులం వాళ్ళ మతమని, విదేశీ మతమని, ఓకే డబ్బుల కోసం చేస్తున్నారని, అవునా కదండి? ఇలా రకరకాలు వచ్చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం, ఏమవుతుంది, మనం అదే పరిస్థితి మనం కూడా. మన వాక్యం చెప్తున్నాను అనుకోండి, ఏమనుకుంటున్నారు, ఒక పాస్టర్ అయ్యండి దేనికోసం అవుతున్నాడు పాస్టర్, బాగా దన్నుకోవడానికి కోసం అవుతున్నాడు. కానీ మన ఉద్దేశం అయితే అది కాదు. ఉన్న మనుషులను జ్ఞానవంతులుగా తీర్చిదిద్దాలి. ప్రపంచాన్ని సవాలు చేస్తూ ప్రపంచాన్ని తలదన్నే ఒక అద్భుతమైన శాస్త్రాతీతమైన గ్రంథం మన చేతిలో ఉంది. అది 66 పుస్తకాల బైబిల్.
దానిలో ఉన్న ప్రతి విషయం మనకు అర్థం అవ్వాలి. అర్థమైన మనము జ్ఞానవంతులుగా మారాలనే ఈ యొక్క తరగతుల యొక్క ముఖ్య ఉద్దేశం. సుమారుగా సంవత్సరం గడుస్తుంది. రేపు నవంబర్ 14 వస్తే సంవత్సరం పూర్తవుతుంది తరగతులు బట్టి. సుమారుగా 40 పై పాఠాలే, మధ్య మధ్యలో కొన్ని తరగతులు ఆపున సుమారుగా 40 పైన పాఠాలే. సంవత్సరానికి ఎన్ని వారాలండి? 52 వారాలు. 52 వారాల్లో 40 పై పాఠాలు. అవన్నీ మీకు ఆ రోజున మీకు వీడియో చూపిస్తాను, ఏమేమి పాఠాలు విన్నారు ఒకసారి మీ మైండ్ అంతా కూడా రీకాల్ చేస్తాను ఆ రోజు. కనుక వినబోతున్న పాఠం కలలు నిజమవుతాయా అనే అద్భుతమైన పాఠాన్ని వివరించడానికి మన మధ్యన సహోదరులు డి నరేష్ కుమార్ గారు సిద్ధంగా ఉన్నారు. సాధారణంగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క సమయంలో సహోదరులు రమేష్ గారు వచ్చి ఒక పాట పాడవలసిన వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.